చాలామంది ఏమంటారంటే, కొంచెం మాటలు బాగోలేదండి సరి చేసుకోండి అంటే, నా నోరు నా ఇష్టం అంటాడు. ఏటట? నా నోరు నా ఇష్టం కదండి. ఇక్కడ చిన్న ఆపరేషన్ చేస్తాను నేను. ఏంటి ఆపరేషన్ అంటే, నా నోరు నా ఇష్టం అంటారు కదా, వాళ్ళందరూ పడుకున్నప్పుడు రాత్రిపూట దేవుడు వచ్చి, ఒరే నీ నోరు నీ ఇష్టం అన్నావు కదా, నోరు నాది అని నాలుకలు కట్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు అనుకోండి. తెల్లారేసరికి నా నోరు నా ఇష్టం అన్నానికి నాలుకలోంచి వాయిస్ వస్తుందా? బెబ్బెబ్బెబ్బెబ్బెబ్బే. ఇంకా నా ఇష్టం అన్నావు కదా, నా నోటిని నా ఇష్టం అని నీ కొరకు ఎలా వాడుకుంటావు, నాలుగు కట్ చేసాడు దేవుడు. సరేండి, ఎంత దారుణం. దేవుడు తల్లి గర్భంలో నీ పెదాలు నీ నోరు కలిసి మాట్లాడాలని ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ మాట మళ్ళా స్పష్టంగా రావడానికి పళ్ళు కూడా ఉపయోగపడతాయి. తెలుసో లేదో, పళ్ళు ఊడిపోయిన వాళ్ళు మాట ఎలాగోతాయి చెప్పండి? తుస్సని గాలి వెళ్ళిపోతూ ఉంటుంది మధ్యలోంచి. అంటే మాట రావాలంటే సరైన నాలుక ఉండాలి, సరైన పెదవులు ఉండాలి, సరైన పళ్ళు ఉండాలి. ఇంత వ్యవస్థను దేవుడు సెట్ చేస్తే తల్లి గర్భంలో నా ఇష్టం అంటున్నావేంటి? రోజుకో మాట మాట్లాడుతున్నావు, పూటకో మాట మాట్లాడుతున్నావు, బూతులు గొడవలు, ఏటండి ఇదంతా? నీ నోరు జాగ్రత్త. చాలా మందికి ఇదొకటి తెలియలేదండి. నువ్వు మాట్లాడే మాట వలన దేవుడికి కోపం వస్తుందట. దేవుడికి కోపం వస్తే నీ కష్టం వృధా అయిపోతుందట, నీ కష్టం వ్యర్థం అయిపోతుందట. మనం చాలా కష్టపడి సంపాదిస్తున్నాం లోకంలో, మన కుటుంబం కోసమో, మన పిల్లల కోసమో, మన పోషణ కోసం మనం చాలా కష్టపడి సంపాదించుకుంటున్నాం కదా. మన నోటి మాటల వలన దేవుడికి కోపం వస్తే మన కష్టం కూడా వృధా అవుతుంది, వ్యర్థం అవుతుంది. మర్చిపోకండి. ఎందుకు నా కష్టం నా చేతిలోకి రావటం లేదు, ఎందుకు నా కష్టం నేను కడుపారా తినలేకపోతున్నాను, ఎందుకు నా కష్టాన్ని నేను అనుభవించలేకపోతున్నాను అంటే ఎక్కడో మన మాటలు ఏవో తేడాగా ఉన్నాయి. ఇదే సూత్రం అండి, బైబిలే చెప్తానండి. బైబిల్ తప్ప నాకు ఏమి రాదండి. బైబిల్ మీరు బాగా ఆలోచించుకోండి. ఎక్కడో నా మాటలు తేడాగా ఉండడం వల్ల నా కష్టం వ్యర్థమైపోతుందా, వృధా అయిపోతుంది. దేవుడు చెప్పాడు కదా, ఆ మాటల వల్ల దేవుడికి కోపం వస్తుందట. ఆ కోపంలో నుంచి మన కష్టం మన చేతికి రాకుండా వృధా అయిపోతుందట. మాటల్లో ఇంత ప్రమాదం ఉందా? మాటల వలన ఇంత డ్యామేజ్ జరుగుతుందా? ఒక పక్క శరీర సంబంధమైన ఈ జీవితానికి డ్యామేజ్ జరుగుతుంది. నీ మాటల వలన, నీ నాలుక వలనే నీకు మరణమా లేదా నీకు జీవమా అన్నది నిర్ణయించబడుతుంది.